నమస్కారం, GSK75 TV news కి స్వాగతం. Anti drugs soldiers rally, anti drugs soldiers rally ప్రజలతో కలిసి నిర్వహించిన పోలీసులు. యువత మరియు ప్రజలు మత్తు పదార్థాల బారిన పడి అనేక కుటుంబాలు రోడ్డు పాలు కాకుండా ప్రభుత్వం ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ యొక్క ర్యాలీని నిర్వహిస్తున్నామని పరకాల ఏసీపీ కిషోర్ కుమార్ అన్నారు. చిన్నతనంలో సరదా కోసం యువత సిగరెట్, గుట్కా, అంబర్, గంజాయి, హుక్కా, డ్రగ్స్, ఇంజెక్షన్స్ సంబంధిత వాటికి అలవాటు పడి తమ జీవితాలను కోల్పోవడం జరుగుతుందన్నారు. తెలంగాణ ప్రభుత్వం మత్తు పదార్థాల పూర్తిగా నిషేధించింది. మత్తు పదార్థాలను ఉపయోగించిన, అమ్మిన వారిపై కఠిన శిక్షలు విధించబడతాయని అన్నారు. అలాగే ఎవరైనా డ్రగ్స్ తరలిస్తుండగా అనుమానం వచ్చినా వెంటనే డయల్ నంబర్ 8721671111 హెల్ప్ లైన్ నెంబర్ కి 1446 కి సమాచారం ఇవ్వాలని పోలీసులు కోరారు.
పదార్థాలు అనేది మనందరికీ తెలుసు. అవి
ప్రజలు విరివిగా ఉపయోగించాలని, ఏ విధంగా అయితే డయల్ 100కు మనం ఆపద వస్తే ఎట్లా చేస్తామో, డ్రగ్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు, పర్టికులర్ గా డ్రగ్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ఈ రెండు నెంబర్లు మరొకసారి చెప్తున్నా, 8712671111, అదేవిధంగా టోల్ ఫ్రీ నెంబర్ 1446. ఈ సంబంధించిన నెంబర్లు కూడా I'm drug soldier గా మీరు మాకు సహకరిస్తారని కోరుకుంటూ, లాస్ట్ అండ్ లీస్ట్ ప్రోగ్రామ్ ఇప్పుడు మనం
ఒకవేళ డ్రగ్స్ అంటే పట్టుకొస్తే, పెద్ద మొత్తంలో పట్టుకొస్తే మేము పీడీ యాక్ట్ కూడా పెట్టి అతను కంప్లీట్ జైలుకు పంపించడం జరుగుతుంది. ఈ మధ్యన మేము ఆత్మకు దామెర్ల రిలీజ్ మేము సీజ్ చేయడం జరిగింది. 92 కిలోల గాంజాయిని మేము సీజ్ చేయడం జరిగింది. అందుకు ఏంటంటే మేము దీన్ని అంతా ప్రజల సహకారంతో మేము దీన్ని నిర్మూలిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.